శుభోదయం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఈరోజు జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున పంచాంగ విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతువు ఆషాఢమాస శుక్లపక్ష చతుర్దశి పూర్తిగా ఉంటుంది. నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత మూలా నక్షత్రము రోజంతా కూడా ఉంటుంది. వర్జము ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పగలు ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పగలు పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు పూర్తి వివరాలు, panchangam పూర్తి వివరాలు కావాలి అని అంటే కింద లింక్ చేసినటువంటి వీడియోని కనుక క్లిక్ చేసినట్టయితే పూర్తి వివరాలు ఉన్నాయి. పన్నెండు రాశుల వారి ఈ రోజు యొక్క దినఫలాలు కూడా పూర్తి వివరాలు ఉన్నాయి.